అప్పుడే వచ్చేసింది గణేషుని పండగ. గణేష్ విగ్రహాలు తయారీ మందమర్రి బస్ స్టాండ్లో శ్రీ వైష్ణవి కళా ఆర్ట్స్. ఒక్క
Near Devpur railway track.
Mandamarri bus stand.
Flyover left side, flyover left side.
చూడండి ఇంకా. జై గణేశాయ నమః. గణేష్ విగ్రహాలు రెడీగా ఉన్నాయి. మండపాలకు తీసుకొని పోవడమే లేటు. ఆహా, ఓహో, జై గణేశాయ నమః. అప్పుడే వచ్చేసింది గణేషుని పండుగ, 2025 సంవత్సరం ఇది. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel, రెండు ఛానల్స్ ఉన్నాయి. మందమర్రిలో ఈ గణేష్ విగ్రహాల తయారీ బస్టాండ్ దగ్గరలో ఉన్న, ఏం పేరు అన్నాడు అన్న? శ్రీ వైష్ణవి, శ్రీ వైష్ణవి కళా ఆర్ట్స్ వాళ్ళు ఈ గణేష్ విగ్రహాలు ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుండి ఇక్కడే వీళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. మనము ఒక్కసారి ఈ మొత్తం ఈ విగ్రహాలను, గణేష్ విగ్రహాలను ఒక్కసారి నేను మీకు చూపెడతా, మీరు చూడండి. నేను Telangana YouTuber, Mandamarri YouTube star kasipetaswamy వెళ్ళి మంచిగా మీకు చూపెడతా, చూడండి ఇంకా. ఓకేనా? మళ్ళా పోదామా? చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. చల్, thanks అన్న. వచ్చేస్తా, నువ్వు కూడా రా. అత్త అన్న, అటు కూడా అత్త, ఇటు అత్త కదా. నువ్వు దా. పో, అటు పో, మంచిగా పో, కనబడి పో ముందట పోయి. ఫస్ట్ ఈ రౌండ్లోకి వెళ్ళి వెళ్ళిపోదాం, తర్వాత అటు వద్దాం. చూడండి గణేషుణ్ణి చూడండి. 2025 సంవత్సరం గణేష్ పండుగ. జై గణేశాయ నమః. చూడండి, రకరకాల విగ్రహాలు, రకరకాలు. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకొని వెళ్ళొచ్చు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. యా, నేను Telangana YouTuber, mandamarri YouTube star kasipetaswamyని. రెడీగా ఉన్నాయి, వచ్చేసి తీసుకోండి మందమర్రి బస్ స్టాండ్లో గణేషులు. ఈసారి ఈ రౌండ్లోకి వెళ్ళిద్దాం.
అన్నీ సిద్ధంగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి, అన్నీ సిద్ధంగా ఉన్నాయి గణేషుని విగ్రహాలు. మీరు వచ్చి కొనడమే లేటుగా, మండపాలకు తీసుకొని వెళ్ళాలి కదా మీరు మరి. జై గణేశాయ నమః. చూడండి, ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఆ కూపన్లు కూడా ఆ కొన్న వాళ్ళకు అది పెట్టేసిన అన్నట్టు. ఆల్రెడీ సేల్ కూడా అయిపోయినాయి. జై గణేశాయ నమః. ఇది 2025వ సంవత్సరం గణేషుని పండుగ వచ్చేసింది. అప్పుడే కాలము గడిచిపోతుంది. అట్లా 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 వెళ్ళిపోతుంది కాలం. జై గణేశ, జై గణేశ, జై గణేశ దేవ, మాతా పిత. జై గణేశ, జై గణేశ, జై గణేశ దేవ. చూడండి, చూడండి. జై గణేశాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. చూడండి బ్రదర్, బొంబాయి మోడల్ ఏది చూపెట్టవా? దగ్గర చూపెట్టు.
उधर जाके बोल।
पूरा, पूरा बॉम्बे मॉडल।
बम्बई मॉडल का करंट नहीं है।
करंट नहीं है।
ఏ, ఓకే, ఓకే, ठीक है। బొంబాయి మోడల్లో చూడండి తయారు చేసినారు. అంటే బొంబాయిలో ఇదే విధంగా ఈ గణేష్ విగ్రహాలు తయారు చేస్తారట. ఆ అన్న చెప్పిండు మనకు. ఈ మొత్తం కూడా బొంబాయి మోడల్.
అటే పోయి మళ్ళీ ఆ లైన్కి రా అన్న, ఫస్ట్ లైన్కి.
ఓకే అన్నా. సేమ్ అన్న, మొత్తం సేమ్ కదా?
ఇది వేరే.
ఇది వేరు మళ్ళీ. జై గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః.
అలా.